Right, hi friends, welcome to easy cinema. So Gundu boss schedules కంటిన్యూషన్లో మొన్న ఎలక్షన్ సందర్భంగా ఒక బ్రేక్ ఇవ్వడం జరిగింది షెడ్యూల్. సో మా వాళ్ళకి ఒక షెడ్యూల్ బ్రేక్ ఇస్తేనే ఏదో నెల రోజులు 2 నెలలు గ్యాప్ అయినంత బాధపడిపోతున్నారు మా వాళ్ళంతా. సో ఎనీహౌ ఇక బ్రేక్ లేకుండా ఫాస్ట్గా వెళ్ళిపోదాం, ఎందుకంటే గుండు బాస్ మేజర్ సీన్లన్నీ ఈ షెడ్యూల్స్తో కంప్లీట్ అయిపోతున్నాయి. ఇందాక మా వాళ్ళు అడిగారు, సార్ షూట్ మనం గుండు బాస్ ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది అని. ఆల్మోస్ట్ గుండు బాస్ ఒక స్టేజ్కి వచ్చేస్తుంది. రేపటి సీన్తో, రేపు ఒక డాక్యుమెంట్స్ దొంగతనం చేసే సీన్ ఉంది పొలాలలో. సో ఆ సీన్తో పెద్ద సీన్లన్నీ, గుండు బాస్లో ఉన్న పెద్ద పెద్ద సీన్లన్నీ కంప్లీట్ అయినట్టు అనమాట. తర్వాత ఇంకొక పెద్ద సీన్ ఉంది, కాంతార సీన్ అది. సో అది కొంచెం చాలా క్రిటికల్ సీను, మరి చేయాలి. అది మన ఫిల్మ్ నగర్ బస్తీలోనే చేద్దాం అది. సో దానికి కష్టపడదాం. అది అయిపోతే అది ప్రీ క్లైమాక్స్, అది అయిపోతే చాలా వరకు మేజర్ సీన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. సో దాని తర్వాత చిన్న చిన్న సీన్లన్నీ ఉన్నాయి, చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటూ I think so గుండు బాస్ గుమ్మడికాయ గుండు బాస్దే కొట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో గుండు బాస్ గుమ్మడికాయ కొట్టేసి బండ్లా మీదకి వచ్చేద్దాం. సో బండ్లా కంప్లీట్ చేసుకొని what next అనేది చెప్తాను నేను. సో అయితే ఇప్పుడు ఈరోజు అగైన్ మా నగేష్ గారి వీళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఈ ఏరియాలోనే ఉంటారు. ఈ సరౌండింగ్స్లో, పటాన్ చెరువు సరౌండింగ్స్లో షూట్ కంటిన్యూ చేస్తున్నాం. సో ఎస్పెషల్లీ ఈ సీన్లు నేను ఎక్కడో నాకు రెగ్యులర్గా అలవాటైన మన ఏరియాలో చేవెళ్ళ రూట్లో చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ అక్కడ చెరువు దగ్గర బండ్ల సీన్లు అయితే రాకి రాకి వదిలేసాము, ఇంకా బోర్ కొట్టేసింది మాకు లొకేషన్ అవి. సో నెక్స్ట్ ఏ లొకేషన్ చేద్దాం అనుకునే లోపల మా నాగేష్ గారు, ఎందుకు సార్ మన లొకేషన్లు మామూలుగా లేవు, మీరు ఒకసారి రండి అని చెప్పేసి బలవంతంగా లాక్కొచ్చేసారు. నగేష్ గారు చెప్పిన దానికంటే డబల్ రేంజ్లో ఇక్కడ లొకేషన్లు ఉన్నాయి. సో అన్నీ వాడేస్తాం ఈరోజు రేపు, ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా వాడేస్తాం. సో మరి ఈరోజు సీన్లు కూడా బాగా ఎంజాయ్ చేయండి. అండ్ ఎస్పెషల్లీ ఈరోజు లంచ్ తర్వాత జరిగే అరటిపళ్ళ ఫైట్ సీన్ ఒక రేంజ్లో ఉంటుంది. సో దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ, మామూలు ఎంజాయ్ చేయం మేము. సో మా పిల్ల బ్యాచ్లన్నీ ఎంజాయ్ చేసుకుంటూ చేస్తాం. 2 డజన్ల అరటి పండ్లు తుక్కు తుక్కు అవుతాయి సెకండ్ హాఫ్ అంతా. సో ప్లాన్ చేద్దాం, ప్రిపేర్ అయిపోదాం. అండ్ ఎనీహౌ గుండు బాస్కి చాలా స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తున్న టీంకి నేను ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు, ఎందుకంటే నా పర్మనెంట్ టీం లేకపోతే గుండు బాస్ ఇంత స్ట్రాంగ్గా రాదు. సో బీ ఫ్రాంక్, ఒక వారణా సూర్య వల్ల ఒకటి ఏది జరగదు. టీం కరెక్ట్గా ఉంటేనే, ఫ్యామిలీ కరెక్ట్గా ఉంటేనే ఏదైనా జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా టీం ఎఫర్ట్ నమ్ముతా, అందువల్లే నా టీంని ఎప్పుడు నేను కాపాడుకుంటూ ఉంటాను. సో ఎనీహౌ నా టీం మాట్లాడతారు. So thank you so much. Gundu boss ఈరోజు రేపు గుండు బాస్ షెడ్యూల్స్ కంటిన్యూ అవుతాయి. చాలా కీలకమైన సీన్ రేపు జరుగుతుంది. సో ఈరోజు సెకండ్ హాఫ్ మాత్రం ఫైట్ సీక్వెన్స్కే నాకు తెలిసి టైం సరిపోతుంది. సో మార్నింగ్ అవర్స్ అంతా కొన్ని బిట్ సీన్లు ఉన్నాయి. సో దాని తర్వాత మా అన్సారీ, మా బొంగుస్వామి అందరూ కలిసే కాంబినేషన్ సీన్స్ ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ చేసి సో లంచ్ తర్వాత గుండు బాస్ అండ్ మా టీం, మా పిల్ల బ్యాచ్ ఇదంతా ఎంటర్ అవుతుంది. ఓకేనా? సో ఓవచ్చు ఆనంద్.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం easy cinema. ఈరోజు మేము గుండుబాస్ షూట్ కోసం మరొకసారి పటాన్ చెరువు శివాలయం టెంపుల్ దగ్గరికి వచ్చినాం. సో ఈరోజు కొన్ని కీలకమైన సీన్స్ అన్ని షూట్ చేసుకుంటాం. మాకు అన్సారీ అండ్ బొంగుస్వామి వీరిద్దరి మధ్యలో జరిగేటువంటి సీన్స్ ఇప్పుడు చేస్తాం. తర్వాత సార్ చెప్పినట్టుగా అరటి పండ్ల షూట్, అరటి పండ్ల ఫైట్కి సంబంధించిన షూట్ చేస్తాం. సో దాంతో ఈరోజు అయిపోద్ది. మళ్ళీ రేపు అగైన్ రేపు మళ్ళీ ఇక్కడే ఇదే లొకేషన్లో షూట్ చేసుకుంటాం. స్పీడ్ స్పీడ్గా చాలా క్వాలిటీగా చేసుకోవాలనుకుంటున్నాం. చాలా బాగుంది లొకేషన్, ఎంజాయ్ చేసుకుంటూ చేస్తాం. Thank you sir.
Good morning friends. ఈరోజు అన్సారీ నేను బొంగుస్వామి ఇద్దరు కాంబినేషన్లో సీన్స్ చేయబోతున్నారు సారు. బాగా చేయాలని చెప్పి అనుకుంటున్నాం. Thank you sir.
Good morning friends. ఈరోజు మళ్ళీ నేను ఎంట్రీ చేయబోతున్నాను మా గుండు బొంగుస్వామితో. అతను ఇద్దరం కలిసి బాగా చేస్తామని అనుకుంటున్నాము. ఆఫ్టర్నూన్ టైం నుంచి మన ఫైట్ సీక్వెన్స్ ఉంటాయి అరటి పళ్ళతోని. గుండు బాస్ అంటే ప్రతి సీన్లో మేము నవ్వుకోవటమే ఉంటుంది. వాళ్ళు చేసేదానికంటే మేము చూసేదానికి మేము ఎక్కువ ఎంజాయ్ చేస్తుంటాం. మీరు మేకింగ్లో కూడా చూడవచ్చు. ఇలానే కంటిన్యూ అవుతుంది గుండు బాస్ అయిపోయింది. First of all thank you so much అన్న, మంచి లొకేషన్ చూపించినందుకు నగేష్ అన్న ఫ్యామిలీకి thanks చెప్తున్నాను. మాకు ఈ సినిమాకి ప్రతి దానికి సపోర్ట్ ఉంటూ అన్నీ చేస్తున్నారు. Thank you so much అన్న.
సర్పంచ్ ఇప్పుడు కాదు, మంచిగా డైలాగ్స్ అన్ని చెప్పిన తర్వాత అప్పుడప్పుడు ఎంటర్ అవుతుంటాడు అనమాట. రైట్, ఇంకెవరున్నారు మాట్లాడే వాళ్ళు? ఎవరు లేరు. రైట్, మా సర్పాకి ఇద్దాం. సో కెమెరా పెట్టేసుకొనేసి సర్ప మాట్లాడతారు. సో సర్ప, నాకు తెలిసి ఏంటంటే ఇప్పుడు రేపటి మా హీరోయిన్ ఒక దొంగతనం చేసే సీన్ ఉందన్నమాట. దాంట్లో ఒక హీరోయిన్ ఎంటర్ చేస్తున్నాం, ఒక డమ్మీ హీరోయిన్ని. అయితే ఇస్మాయిల్ అవుతాడు లేదా సర్ప అవుతాడు. ఒక మంచి శారీ కట్టేసి సో ఆ సీన్లో హీరో, అవును కదా, సర్ప కొంచెం వంపు సొంపులు గట్టిగా ఉన్నాయి, సర్పాకైనా వేసేద్దాం, సరేనా? రైట్, సర్ప మాట్లాడు.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మొన్న జరిగిన షూట్లో కొంచెం పెండింగ్ ఉంది అరటిపండ్లు ఫైట్ సీక్వెన్స్. అది ఈరోజు అంటే పోయిన వీక్ ఎలక్షన్స్ వల్ల వాయిదా పడింది. అది ఈరోజు ఆఫ్టర్నూన్ కంప్లీట్ చేద్దామనేసి అనుకుంటున్నారు. అలాగే ఈరోజు బొంగు స్వామిను మన అన్సారీ రెండు క్యారెక్టర్ గురి అదే రెండు ఇద్దరి మధ్యలో కొన్ని సీన్స్ ఉన్నాయి. అవి కూడా కంప్లీట్ చేసి మధ్యాహ్నం నుంచి అరటిపండు ఫైట్ సీను అదైతే మీరు మేకింగ్లో చూసి చాలా నవ్వుకోవచ్చు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలాగే రేపు కూడా చిన్న సార్ చెప్పారు కీలకమైన సన్నివేశాలు అవి ఉన్నాయి అన్నారు. అవి కూడా కంప్లీట్ చేసి ఈ గుండు బాసు ప్రాజెక్ట్ని తొందరగా కంప్లీట్ చేసి తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ బండ్ల గురించి తీద్దాం ప్లాన్లో ఉన్నాం. Okay, thanks.
మా శ్రీవల్లి అడుగుతుంది, సార్ మీరు బండ్లలో కూడా గుండేనా అని చెప్పేసి. ఇప్పుడు సడన్గా నాకు బొచ్చు ఎలా వస్తుంది? గుండే ఉంటుంది. రెండు ప్రాజెక్టులు గుండుతోనే ఉంటుంది, విగ్గుతో గట్రా ఏమి ఉండదు, మన రెండు గుండుతోనే ఉంటాయి. అంటే మనం గుండు బాస్ ఎలా కనెక్ట్ అయ్యాం కదా అని చెప్పేసి బండ్ల కూడా సరే గుండు ఎలా ఉంది కదా అని చెప్పేసి దాన్ని కూడా తోసేసాం అనమాట. క్యారెక్టర్ సెట్ అవుతుంది. సో అందువల్ల రెండు ప్రాజెక్టులు గుండుతో, లైఫ్లో మళ్ళీ నేను గుండు చేసుకుంటానో లేదో కూడా తెలియదు, అందువల్ల రెండు ప్రాజెక్టులు వేసేసాము ఒకటేసారి. సో నందీశ్వరుడికి టోటల్ రివర్స్లో ఉంటుంది, ఫుల్ హెయిర్ విత్ గడ్డంతో. సో చూద్దాం ఏం జరుగుతుందనేది చూద్దాం మరి. సో ఇదే ఇంతే సరదాగా ఉంటుంది మా ఈ సినిమా, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ షూట్లు చేసుకుంటూ వెళ్తాం. So right, next special video continue కలుస్తూనే ఉందాం. మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేయాలంటే ఒక ఆర్టిస్ట్గా టెక్నీషియన్గా ఈసీలోకి ఎంటర్ కావాలనుకుంటే హ్యాపీగా నాకు మెసేజ్ చేయండి. Easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. నా పేరు Varanasi Surya, I'm from Easy Cinema. Thank you so much.